BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చరిత్రను తిరగరాస్తూ కొలువుదీరిన కడిమెట్ల సోసైటీ పాలకవర్గం సోసైటీ అధ్యక్షులుగా కడిమెట్ల విరూపాక్షిరెడ్డి, డైరెక్టర్లుగా మురళీకృష్ణారెడ్డి, బోయకేశన్న ప్రమాణ స్వీకారం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని చరిత్రను తిరగరాస్తూ కొలువుదీరిన తెలుగుదేశం పార్టీ కడిమెట్ల సోసైటీ పాలకవర్గం సోసైటీ అధ్యక్షులుగా కడిమెట్ల విరూపాక్షిరెడ్డి, డైరెక్టర్లుగా మురళీకృష్ణారెడ్డి, బోయకేశన్లు ముఖ్య అతిథులుగా హాజరై ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి కడిమెట్ల ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ఎర్రకోటలో ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికి ఎర్రకోట గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు సభాస్థలి వరకు ఊరేగింపు చేస్తూ బ్రహ్మరథం పట్టారు. అనంతరం గజమాల శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన బివి జయనాగేశ్వరరెడ్డి గారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి సొసైటీ కడిమెట్ల ప్రాధాన్యత వ్యవసాయ పరపతి సంఘమని, ఆ అన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్న నాయకుల వల్ల ఎంతో అభివృద్ధి పరిచాల్సని, సొసైటీ ఇంకా బి గ్రేడ్లో ఉందంటే ప్రజలే అర్థం చేసుకోవాలని అన్నారు. జనవరి నెలలోపు కడిమెట్ల పంచాయతీకి వాటర్ గ్రిడ్ ద్వారా తాగునీరు అందిస్తామని, ఎమ్మిగనూరుకు ఇరవై కోట్ల వాటర్ గ్రిడ్కు నిధులు మంజూరు అయ్యాయని, టెండర్లు కూడా పూర్తి అయ్యాయని తెలిపారు. కడిమెట్లలో మరుగుదొడ్లు, తాగునీరు సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. కడిమెట్ల సొసైటీలో రైతుల పేరిట జరిగిన మోసాలు బయటకు తీస్తామని, తప్పు చేసిన వారికి తోలు తీస్తామన్నారు. కడిమెట్ల సొసైటీలో ఇరవై గ్రామాలు ఉన్నాయని, ఈ సొసైటీకి స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చిందన్నారు. కడిమెట్ల సొసైటీ ద్వారా వేస్తున్న రేషన్ సరుకులు లబ్ధిదారులు నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తామన్నారు.
రెడ్డి అని నేను కడిమెట్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీ డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కేశన్న నేను కడిమెట్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీ డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అను నేను కడిమెట్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీ డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కడిమెట్ల ప్రాథమిక కడిమెట్ల సొసైటీ చైర్మన్ గా ఎన్నుకోబడ్డారు బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆశీస్సుల వల్ల.
నలభై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈ ఎర్రకోట గ్రామంలో జయనాగేశ్వరరెడ్డి గారి ఆశీస్సులు, అదేవిధంగా అభయము అన్ని ఇవ్వడం వల్ల ఇక్కడ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలుగా, నాయకులుగా ఎంతో మంది ముందుకొచ్చి ఈరోజు ఈ సొసైటీలో తెలుగుదేశం చైర్మన్ గా తెలుగుదేశం జెండా ఎగిరేయాలంటే ఈ జయనాగేశ్వరరెడ్డి గారికి దక్కింది.
ఎన్నో సంవత్సరాల చరిత్రని ఈరోజు తిరగరాయడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ ఎన్నికైన చైర్మన్ గా విరూపాక్ష రెడ్డి గారికి, అలాగే డైరెక్టర్ గా ఎన్నికైన మురళీకృష్ణారెడ్డి గారికి, అలాగే కేశన్న గారికి ఈ ఉపయోగించుకొని ఈ సొసైటీ ముందుకు రావడానికి కూడా రైతులందరూ సకాలంలో వడ్డీలు చెల్లించి, రుణాలు చెల్లించి, ఈ సొసైటీ కూడా తోడ్పాటును అందించి, ఈ చైర్మన్ కి, ఈ సొసైటీలో ఉన్న డైరెక్టర్లకి, వీళ్ళని నమ్మి ఈ పదవి ఇచ్చిన మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారికి చెడ్డ పేరు లేకుండా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలన్నా. తదుపరి.
బివి జయనాథ్ నమస్కారం, తిరుపతి రెడ్డి అన్న గారికి నమస్కారం, అందరికీ వచ్చిన కార్యకర్తలు.
ఏ రుణాలైనా కానీ మా జయనాగేశ్వర ద్వారా బ్యాంకు అభివృద్ధి చెందాలని అక్కడి నుంచి పట్టుబట్టి ఏమైనా కానీ డబ్బులు తెప్పించుకుంటామని సార్ ద్వారా ప్రతి ఒక్క అభివృద్ధి చేసుకుంటామని నేను మనవి చేసుకుంటున్నాను. అందరికీ గ్రామ అభివృద్ధి కోసం ఒకటేసారి అడిగే లోపలే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఫండ్ ఇచ్చినాడు మా సీసీ రోడ్లు. అలాగే ఇక్కడ ఎర్రగొట్ట రోడ్డు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చినాడు. ఇప్పుడు ఇంకా అభివృద్ధి కావాలని సార్ ద్వారా ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మొట్టమొదటిగా నాలుగు ఐదు పంతొమ్మిది వందల యాభై మూడులో రిజిస్ట్రేషన్ అయినది. ఈ సొసైటీ మొట్టమొదట యాభై ఐదు మంది సభ్యులతో మొదలై తొమ్మిది వేల రెండు వందల మంది సభ్యులతో అభివృద్ధి దిశలో పయనిస్తున్నది. పంతొమ్మిది వందల యాభై మూడులో మొదటి షేరుధనం యాభై ఐదు రూపాయలు మాత్రమే ఉన్నది. ప్రస్తుతం సొసైటీ షేరుధనం రెండు కోట్ల అరవై లక్షలు ఉన్నది. జిల్లా సహకార బ్యాంకులో షేరుధనం మూడు కోట్ల పైబడి ఉన్నది. ఏరియా ఆపరేషన్ ఎమ్మిగనూరు మండలంలో ఇరవై గ్రామాలు ఉన్నవి. ఈ సొసైటీకి రెండు వేల ఐదులో ఐదు సొసైటీలు మెర్చైనవి. కలుగొట్ల, పార్లపల్లి, దయ్యందిన్నె, కోటెకల్లు, కడివెల్ల సొసైటీలు. ఈ సంఘం పరిధిలో పదహారు గ్రామ పంచాయతీలు ఉన్నవి. సొసైటీ యొక్క
మొట్టమొదటిసారిగా చరిత్రను తిరిగి రాసే విధంగా మన ఎమ్మిగనూరు మండలంలోని కడిమెట్ల సహకార సొసైటీ చైర్మన్ గా కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు, అదేవిధంగా మురళీకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా బోయ కేశన్న గారు డైరెక్టర్లుగా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయడానికి ఈరోజు వారు ఇక్కడ వేదిక మీద ఉన్నప్పుడు ఇప్పుడు సిఓ గారు చాలా వివరంగా ఈ సొసైటీ ద్వారా ఏమి చేయబోతున్నాం, ఈ సొసైటీలో ఏమి జరిగిందని చెప్పి చాలా క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. నేను ఆ వివరాల లోపలికి పోను. మూడు నాలుగు ముఖ్యమైన విషయాలు.
ఈ సొసైటీ ఎన్నో ఏళ్ల నుంచి స్థాపించబడినా కూడా ఇంకా బి క్లాస్ సొసైటీగానే ఉందంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు మనం మా చైర్మన్ గారికి, మా డైరెక్టర్లకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రానున్న నాలుగు సంవత్సరాల్లో తిరుగులేని విధంగా ఏ క్లాస్ సొసైటీగా చేసే విధంగా మనం ముందుకు తీసుకుపోయే విధంగా మనం ముందుకు తీసుకుపోతాం. అదేవిధంగా సొసైటీలన్నీ కూడా రైతు సోదరులకు ఎవరైతే ఉన్నారో మన నోట్లో ఐదు వేళ్లు పోవాలంటే రైతు బాగుంటేనే మనందరం కూడా సంతోషంగా ఉంటాం. అటువంటి రైతులకు మేలు చేసే విధంగా ప్రతి ఒక్క చర్య తీసుకుని ఈ సొసైటీని బలోపేతం చేసుకునే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తూ, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గా విరూపాక్ష రెడ్డి గారికి, బోయ కేశన్న గారికి, మురళీకృష్ణారెడ్డి గారికి పేరు పేరున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఘనంగా మనం జరుపుకుంటున్నామంటే ఎలక్షన్ల ముందు ఎప్పుడు కూడా ఇక్కడికి రానటువంటి ఈ గ్రామాలకి వచ్చేది ఈ గ్రామాల్లో ఆ మెజారిటీని పూర్తిగా తగ్గించి నేను ఎమ్మెల్యేగా గెలవడానికి పూర్తిగా సహకరించిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున ఎర్రకోట, సిరాలదొడ్డి, ఇక్కడ ఉన్నటువంటి గోలదొడ్డి, రాళ్లదొడ్డి, ఈ ప్రాంతాల నాలుగు గ్రామాలు కూడా మీరు చరిత్ర చూసుకుంటే సొంత గ్రామానికి ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఆ గ్రామం తరఫున ఉన్నటువంటి నాయకుడుగా అయినా కూడా అవ్వాల్సిన అభివృద్ధి మాత్రం జరగలేదు. మరి ఈరోజు మరొక్కసారి నేను ఈ యొక్క విరూపాక్ష రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మా డైరెక్టర్ మురళీకృష్ణారెడ్డి గారు, కేశన్న గారు సొసైటీ ప్రమాణ స్వీకారోత్సవంలో ఒక మంచి శుభవార్త చెప్పడానికి ఇక్కడికి రావడం. నేను మొన్న కడిమెట్లకు వచ్చినప్పుడు చూశాను, గ్రామంలో ప్రతి ఒక్క ఇల్లు తాగడానికి నీళ్లకు ఇబ్బందులు పడే పరిస్థితి. ఇప్పుడు మనం పోయేటువంటి ఎర్రకోట ఈ రోజు ఇంటింటికి పోతున్నాం, ఒక్కొక్క చుక్క నీటికి ఇబ్బంది పడేటువంటి ఊరు అది ఊరు. అదే రకంగా రాళ్లదొడ్డి, సిరాలదొడ్డి, ఈ ఈ నాలుగు గ్రామాలు ఈ పంచాయతీలో ఏమి ఇచ్చినా ఈకపోయినా ప్రజలందరూ ఏమడుగుతున్నారంటే తాగడానికి నీళ్లు ఇవ్వండి మాకు అని అడుగుతున్నారు ముందు. దానికే ఇరవై కోట్ల రూపాయలతో చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో వాటర్ గ్రిడ్ కింద మొన్ననే టెండర్ పిలిపించి శాంక్షన్ చేసుకొని వచ్చారని చెప్పి ఈ శుభవార్త మీకు తెలియజేస్తున్నా. ఐదు నెలలు ఈ దినం నుంచి, అంటే ఇది July, August, September, October, November, December, జనవరి ఒకటో వారంలో కొత్త సంవత్సరంలో మళ్ళీ కడిమెట్లకు నేను వచ్చేది. ఆ ప్రాజెక్టు గాజుల దిన్నె నుంచి మన ఇంటికి ఫిల్టర్ నీళ్లు తెచ్చే ప్రాజెక్టు ఓపెనింగ్ కే మళ్ళా కడిమెట్లకు రాళ్లతోటికి, సిరాలతోటికి, అదే విధంగా ఉన్నటువంటి మన కడిమెట్లకు కూడా వస్తానని చెప్పి మీకు అందరికీ ఎర్రకోట కూడా వస్తానని చెప్పి తెలియజేస్తున్నా. గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వారు ఉన్న రోజున కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయం ఎవరైతే ప్రారంభించిన ప్రతి నాయకుడు కూడా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారితో నడిచినటువంటి వ్యక్తులు. నాలుగు నాలుగు గ్రామాలు చాలా తక్కువగా అభివృద్ధి చెందడానికి కూడా కారణం ఏమంటే ఆ రోజు నా తండ్రి గారు ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మీద నమ్మకంతో వదిలిపెట్టడం, వదిలిపెట్టినటువంటి నాయకులు ఏమి చేశారో మీరే చూశారు ఆ గ్రామాలకు. తండ్రి గారంటే పద్మశ్రీ మాచాని సోమప్ప గారి తర్వాత అభివృద్ధికి బాటలు ఎవరైనా వేశారంటే అది ఒక నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారని గర్వంగా చెబుతాను నేను. మరి ఈ రోజు ఇదే కార్యక్రమంలో ఇప్పుడే విరూపాక్ష రెడ్డి గారు చెప్పారు, కడిమెట్లలో మొన్న నేను గ్రామానికి సందర్శించినప్పుడు నలభై ఐదు లక్షల రోడ్డు, ఈ రోజు ఇరవై ఐదు లక్షల రోడ్డు ఇక్కడ. మరి ఇప్పుడు ఎర్రకోటకు పోతున్నాం. ఆ గ్రామానికి పోయినప్పుడు నేను కడిమెట్లలో ఆడకూతుళ్ళందరూ చెప్పారు, మరుగుదొడ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, కాలువలు లేవు, రోడ్లు లేవు. వాళ్ళందరికీ కూడా శాంక్షన్లు చేసి ఇప్పుడు సంవత్సరం తర్వాత మనం గెలిచిన తర్వాత ఎర్రకోటకు ఈ రోజు పోతున్నాం. ఈ యొక్క నలభై ఏళ్ల చరిత్రలో ఎప్పుడు కూడా ఈ గ్రామాలకు రానటువంటి మనం ఈ గ్రామాలకు వచ్చి ఈ రోజు అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలని ప్రత్యేకంగా ముందుకు ఒక ప్రణాళిక చేసుకుని పోవడం జరుగుతుంది. రెడ్డి గారిని నేను కోరుతున్నా, ఈ సొసైటీలో కూడా రైతులకు జరిగిన అనేక మోసాలు ఉన్నాయి. రైతుల ముసుగులో ఈ రోజు అనేక మోసాలు చేశారు, వాటన్నిటినీ బయటికి తీయాలా. ఈ రోజు విరూపాక్ష రెడ్డి గారు చైర్మన్ గా ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు ఇద్దరు బాధ్యతగా రైతులకు మంచి చేసే ప్రతి కార్యక్రమానికి ముందడుగుగా ముందేసుకుంటూ వెళ్తాం. ఏదైతే గతంలో రైతుల ముసుగులో జరిగిన మోసాలన్నీ బయటికి తీస్తాం. తీసిన తర్వాత తప్పులు ఎవరైతే చేశారో వాళ్ళ తోలు తీయడం మాత్రం ఖాయమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.
వాటిని ముందుకు తీసుకుపోయినటువంటి పరిస్థితి ఐదేళ్లలో చూశాం. ప్రజలు విసిగిపోయి గ్రామ గ్రామం ఈరోజు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా సాగునీరు, త్రాగునీరు మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇటు రైతులు, ఇటు గ్రామస్తులు, అదే రకంగా పట్టణంలో కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఏఐబి ద్వారా గతంలో మేము తెచ్చిన ప్రాజెక్టు, గత ప్రభుత్వం చేయలేని ప్రాజెక్ట్ని మళ్ళీ ఈరోజు టెండర్లు పిలిపించి పట్టణంలో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఒకటే తెలియజేస్తున్నాం, ఈరోజు సొసైటీల బలోపేతం కావచ్చు, అదేవిధంగా రైతులకు మంచి చేసే కార్యక్రమాలు కావచ్చు, ప్రతి వర్గానికి చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తూ రానున్న రోజుల్లో ఇంక ఉన్నటువంటి ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం మహిళలకు, నిరుద్యోగ భృతి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, రైతులకి మేలు చేసేటువంటి ఈ స్కీములు ఏదైతే సూపర్ సిక్స్ లో చెప్పామో వాటన్నిటి కూడా ముందుకు తీసుకుపోతాం. రైతులకు, ప్రజలకు వారు నమ్మకాన్ని పెట్టుకొని మమ్మల్ని అధికారం తెచ్చినందుకు ప్రతి ఒక్క సొసైటీ నుంచి ప్రతి ఒక్క చిన్న ఏదైతే ఉన్నటువంటి ప్రతి దీన్ని యూటిలైజ్ చేసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మేలు చేస్తామని చెప్పి తెలియజేస్తాం. లేవు వీళ్ళ దగ్గర, ఎందుకంటే వీళ్ళు చేసింటే కదా. ఇప్పుడు వీళ్ళ వల్ల ఏమైంది, మాకు రావాల్సినటువంటి నిధులు కూడా రాకపోతే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ముఖ్య ప్రత్యేకంగా జలజీవన్ మిషన్ కి ఎక్స్టెన్షన్ కావాలని అడగడం జరిగింది. దాంట్లో భాగంగా ఫస్ట్ ఫేజ్ కింద మేమేం చేశామంటే ఆ పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లు ఏదైతే ప్రాజెక్ట్ ఉందో దాన్ని క్యాన్సిల్ చేయకుండా చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో దాన్ని మళ్ళీ శాంక్షన్ చేసుకుని వచ్చి ఇప్పుడు ఈ పల్లెలకన్నీ తాగడానికి నీళ్ళకి ఆ వర్క్ మొదలు పెట్టడం జరిగిందని తెలియజేస్తుంది.
రైతులకు కానీ యూరియా మొత్తం ఎరువుల బస్తాలు కాటి నుంచి ప్రతి ఒక్కటి మన ఎంఆర్పి ధరలకే అమ్మబడుతున్నాం. రైతులకు ఇంకా ముందు ముందు మా సారు ప్రోద్బ ప్రోద్బలంతో ఇంకా ఎరువులు తెప్పించి వాళ్ళకి సకాలంలో ఎరువులు అందించేదానికి ప్రయత్నం చేస్తాం. కావాలంటే అభివృద్ధి కావాలంటే సారు ద్వారా ఇంకా అభివృద్ధి పథంలోకి నడపాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినాం. తదుపరి ఏందనేది దాన్ని మొత్తం తర్వాత తెలుసుకుంటాం దాని గురించి.